ప్రభువునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో పాటు పాల్గొనుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు మన అనుదిన జీవిత విధానమును బలపరచగలిగిన మరొక వాగ్దానమును కలిసి ధ్యానించుటకు, విశ్లేషించుటకు సంతోషిస్తూ ప్రేమపూర్వకంగా ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 58వ అధ్యాయము 9వ వచనము. అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నాననును. ఈ మాటను బట్టి సర్వ మానవుల ఎడల దేవుడు కలిగి ఉన్నటువంటి ఉద్దేశము, సంకల్పము ఏమై ఉన్నదో బయలుపరచబడుచున్న సందర్భాన్ని మనము గమనించవచ్చు. ప్రియమైన స్నేహితులారా, మనము ఇతరులను పిలుస్తున్నటువంటి విధానములో, ఇతరులకు మొరపెట్టుచున్నటువంటి విధానములో మనము ఏది ఆశిస్తూ ఉంటున్నాం, ఏ అక్కర కొరకు మనము ఆ పిలుపుకు పిలవడానికి ఇష్టపడుతున్నాము అనే ఆలోచన మనం చూసినప్పుడు మన అనుదిన జీవితంలో మనం ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులను, అవి అక్కరగలిగినవి కావచ్చు, అవసరతలు ఉన్నటువంటివి కావచ్చు, మన అవసరతలను తీర్చగలిగినవై ఉండవచ్చు, సహాయము చేస్తూ మనం ప్రోత్సాహంను అందించే అయ్యేటటువంటి విషయాలై ఉండవచ్చు. వీటన్నింటిని బట్టి వీటిని పొందుకోవాలి అని, వీటిని అనుభవించాలి అని, వాటి పరిస్థితుల ద్వారా మన స్థితిని మార్చుకోవాలి అని, మనలో ఉన్నటువంటి బలహీనతలను తొలగించుకోవాలని ఎన్నో విధాలుగా మనము పిలువడము, ఇతరులను మన అక్కరలో కలగజేసుకోవడానికి, మనకు సహాయము చేయడానికి, మనల్ని ప్రోత్సహించడానికి, మన నిరాశ నిస్పృహలలో తోడుగా ఉండడానికి పిలుస్తున్నటువంటి వారంగా ఉండి ఉండవచ్చు. అలాంటి సందర్భంలో వ్యక్తులు, వ్యవస్థలు చాలా మట్టుకు మనం ఆలోచన చేసినప్పుడు పిలుస్తూ ఉంటున్నటువంటి సందర్భంలో వారి వారి స్వార్థములను బట్టి, వారిలో ఉన్నటువంటి విడదీసేటటువంటి లేదా విడిచేటటువంటి, నిర్లక్ష్యము చేసేటటువంటి వ్యక్తులు కూడా ఎందరో మన చుట్టూ లేకపోలేరు. వీనికి సహాయం చేస్తే నాకేమొస్తుంది, వీరిని ప్రోత్సహిస్తే నాకేమొస్తుంది, వీరి పక్షాన నిలబడితే నాకేమి అనేటటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తులు మన చుట్టూ ఎందరో లేకపోలేరు. ఇలాంటి సందర్భంలో, ఇలాంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నటువంటి వారముగా మనము ఈ వాక్య ధ్యానంలో పాలు పొందుచున్న వారముగా ఉండి ఉండవచ్చు. మనం పిలుస్తూ ఉంటున్నప్పటికీ, మనం మొరపెడుతూ ఉంటున్నప్పటికీ సహాయము చేయకుండా మనల్ని నిర్లక్ష్యము చేస్తూ లేదా వారి స్వార్థమును బట్టి సహాయము చేయాలనేటటువంటి ఆలోచన చేయలేనటువంటి వ్యక్తుల మధ్యన మనం నివసిస్తూ ఉండి ఉండవచ్చు. కానీ ఈరోజు వాగ్దానము మనతో మాట్లాడుచున్నటువంటి మాట ఏంటంటే, అక్కడ బయలుపరచబడుతున్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి మూడు విషయాలు. మొదటిది, నీవు పిలువగా నేను ఉత్తరమిచ్చదని దేవుడు వాగ్దానం చేస్తూ ఉంటున్నాడు. నీవు పిలువగా నేను ఉత్తరమిస్తాను. నీవు పిలుస్తున్నటువంటి పిలుపును వినడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నువ్వు కష్టాల్లో ఉన్నావా, బాధల్లో ఉన్నావా, కన్నీళ్ళలో ఉన్నావా, దుఃఖములో ఉన్నావా, కుటుంబ సమస్యల్లో ఉన్నావా, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నావా, ఈరోజు నేను ఇది ఎందుకు జయించలేకపోతున్నాను అనే బాధల్లో ఉన్నావా, నీ పిలుపును వినడానికి, నీకు జవాబునివ్వడానికి దేవుడు ఈ దినమున వాగ్దానం చేస్తూ ఉంటున్నాడు. రెండవది ఏమని సెలవిస్తున్నాడు తెలుసా? నీవు మొరపెట్టగా నేను నీతో ఉంటాను. నీవు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చేదనని సెలవిచ్చినటువంటి దేవుడు నీ మొరను నిర్లక్ష్యము చేసేవాడు కాదు. మనం పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినప్పుడు ఇశ్రాయేలులు మొరపెట్టినప్పుడు, మూలుగులతో మొరపెట్టినప్పుడు వారి మూలుగులు సైతము దేవుని తోడును అనుభవించగలిగినారు. అందుకే ఆయన వారు మొరలను ఆలకించి దిగివచ్చిన దేవుడుగా, వారితో నడిచినటువంటి దేవుడుగా, వారి కష్టాల్లో, వారి బాధల్లో, వారి కన్నీళ్లలో, వారి మూలుగులలో తోడుగా ఉన్నటువంటి దేవుడుగా మనకు జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. ఉదయకాల సమయమున నీవు నేను మన పరిస్థితులను బట్టి మనుషులకు మొరపెడితే, మనుషులను అడిగితే, మనుషులను సహాయం కొరకు పిలువగా వారు నిర్లక్ష్యము చేస్తూ ఉంటున్నారేమో, కానీ నీవు వెంబడించే దేవుడు, నీవు అనుసరించే దేవుడు నీతిమంతుడు కాబట్టి ఆయన నీ పిలుపును నిర్లక్ష్యము చేయక జవాబిచ్చే దేవుడు. నీవు మొరపెట్టినప్పుడు నీతో నడవడానికి ఇష్టపడుతున్నటువంటి దేవుడు అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎందుకంటే నీవు వేటిని చేయడానికి ఇష్టపడుతూ ఉంటున్నావంటే, నీవు వేటిని ధరించడానికి ఇష్టపడుతూ ఉంటున్నావు అంటే, నీవు వేటిలో నీ జీవితాన్ని గడపడానికి ఇష్టపడుతూ ఉంటున్నావు అంటే, అక్కడ జ్ఞాపకం చేయబడుతున్నటువంటి మాట ఏంది తెలుసా? ఆ 9వ వచనము జ్ఞాపకం చేస్తూ కంటిన్యూషన్ మనం చూసినప్పుడు, ఇతరుల బాధను నువ్వు పంచుకోవడానికి ఇష్టపడినటువంటి హృదయము కలిగిన వాడవు. వ్రేలు పెట్టి చూపిస్తూ నిన్ను తిరస్కరిస్తున్నటువంటి వారి కొరకు కూడా ప్రార్థిస్తున్నటువంటి వ్యక్తివి నీవు. వారి కొరకు నిలబడడానికి ఇష్టపడుతున్నటువంటి మనస్తత్వము కలిగినటువంటి వాడవు నీవు. అంతేకాదండి, చెడ్డవాని దానిని చూసి నీవు దాని నుంచి మరలుకుంటున్నటువంటి హృదయము కలిగినటువంటి వాడవు. అందుకే దేవుడు అంటున్నాడు, ఇలాంటి వ్యక్తిత్వము కలిగినటువంటి నీకు, ఇలాంటి ఆలోచన కలిగినటువంటి నీకు, ఇలాంటి జీవిత విధానాన్ని అలవర్చుకోవడానికి ఇష్టపడుతున్నటువంటి నీకు, నీ కష్టాలలో నేను తోడుగా ఉండడానికి నీ పిలుపును అంగీకరిస్తూ ఉంటున్నాను. నీ బాధల్లో నీతో నడవడానికి నేను ఇష్టపడుతూ ఉంటున్నాను అని దేవుడు తనను తాను బయలుపరుచుకుంటున్నటువంటి సందర్భాన్ని ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయన ఎవరిని తిరస్కరించడండి. ఆయన సెలవిస్తున్నటువంటి మాట ఏంది తెలుసా? ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తానంటున్నాడు. ఈరోజు భారముతో, కష్టముతో, కన్నీళ్లతో, దుఃఖముతో మనం ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్యతో నీవు నీ ఉన్న స్థాయిలో నుంచే దేవుణ్ణి పిలిచినప్పుడు దేవుడు తన స్వరమును అందిస్తాడు. దేవునికి మొరపెట్టినప్పుడు ఆయన నీతో కలిసి ఆ సమస్యలో నడవడానికి ఇష్టపడుతున్నటువంటి దేవుడు. ఆయన ఎవరిని తిరస్కరించడు, ఆయన ఎవరిని త్రోసివేయడు, ఎవరిని బట్టి ఆయన స్వార్థముతో ఆలోచించడు, ఎవరిని ఆయన నిర్లక్ష్యము చేయడు అనేది ఇక్కడ బయలుపరచబడుతుంది. అందుకే అంటున్నాడు, ఆయన ఏమని సెలవిస్తున్నాడంటే, నీవు పిలవగా యెహోవా ఉత్తరమిచ్చును. దేవుడు నీతో మాట్లాడతాడయ్యా. నీవు మొరపెట్టగా ఆయన నేను ఉన్నాను అని ధైర్యమిస్తాడు. నీవు భయపడకు, దిగులు పడకు, జడియకు, నేను మోషేకు తోడై ఉన్నట్లు నీకును తోడై ఉంటానని వాగ్దానం చేస్తున్నటువంటి దేవుడుగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, ఉదయకాల సమయంలో మనం మన పరిస్థితులను బట్టి వాటిని అధిగమించడానికి, బలహీనతలను తొలగించుకోవడానికి, అనారోగ్యం నుంచి దూరము చేయబడడానికి, అప్పుల బాధల నుంచి బయటపడడానికి, మనకున్న సమస్తమైనటువంటి రుగ్మతల నుంచి ఇదిగో బయటపడాలనేటటువంటి ఉద్దేశాలను కలిగి, ఇదిగో దేవా నాకు సహాయము చేయవా అని పిలుస్తున్నట్లయితే దేవుడు నీకు జవాబు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ కష్టాలను నేను జయించలేనయ్యా, ఈ పరిస్థితులను నేను అనుభవించలేకపోతున్నాను, వీటిని భరించలేకపోతూ ఉంటున్నాను అని నీవు మూలుగుతూ మొరపెడుతున్నావా? నీతో నేను ఉన్నాను అని వాగ్దానం చేస్తున్నటువంటి దేవుడుగా బయలుపరచబడుతూ ఉంటున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు తప్పక మన అవసరతలను గుర్తించినటువంటి దేవుడు, జవాబులు అనుగ్రహించేటటువంటి దేవుడు, మన పిలుపును నిర్లక్ష్యము చేసేటటువంటి వాడు కాదు. మన పిలుపును బట్టి మనల్ని సంతోషింపచేసి మన ప్రతి పరిస్థితిలో నేనున్నాను అని ఆయన ఇష్టపడడానికి దిగివచ్చిన దేవుడుగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఇది దేవుని నిత్య సంకల్పము అని జ్ఞాపకం చేయుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఎందుకంటే నీ పిలుపు విలువైనది, నీ మొర అమూల్యమైనది, దానిని నెరవేర్చడానికి దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు అనేది జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఉదయకాల సమయమును బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. మనుషులకు మేము మొరపెట్టినప్పుడు, మనుషులను మేము పిలిచినప్పుడు, మా దుఃఖములో, మా కన్నీళ్ళలో, మా బాధల్లో, అనారోగ్యములో నేను తోడుగా ఉన్నాను, నేను సహాయము చేస్తాను అని జవాబులు ఇవ్వలేనటువంటి వారు మా చుట్టూ ఉన్నటువంటి దినములలో మేము బ్రతుకుతున్నటువంటి వారముగా ఉండి ఉండవచ్చయ్యా. స్వార్థము కొరకు సహాయం చేస్తున్నటువంటి వారి మధ్యలో మేము బలైపోతున్నటువంటి వారమై ఉండవచ్చయ్యా. కానీ నీవు నిస్వార్థము కలిగినటువంటి వ్యక్తిడవు, నీవు ఉత్తరమిచ్చే దేవుడవు. మా బలహీనతలో మేము పిలిచినప్పుడు, మా కష్టాలలో కన్నీళ్ళలో మొరపెట్టినప్పుడు, మా సమస్యల్లో, అనారోగ్యములో, మా అక్కరలను అవసరతలను బట్టి అయ్యా దేవా అని అడుగుతూ ఉంటున్నప్పుడు మాతో ఉండడానికి ఇష్టపడుతున్నటువంటి దేవుడవు కదా. నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఇలాంటి పరిస్థితులు అనుభవిస్తున్నటువంటి ప్రతి బిడ్డను బట్టి మీ పాద సన్నిధికి వస్తూ అయ్యా దేవా అని నిన్ను పిలుస్తూ వీరి పక్షాన ఇదిగో విజ్ఞాపన చేస్తూ ఉండగా వీరితో జవాబులిచ్చి ధైర్యపరచుమని, వీరితో మీరు నిలబడి సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉండగా ఈ బిడ్డలలో ఉన్నటువంటి బలహీనతలను, రుగ్మతలను, అనారోగ్యములను, చెడు వ్యసనాలను, చెడు క్రియలను, సమస్యలనన్నింటినీ దూరపరిచి సమాధానపరచుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను నింపి దీవించి ఆశీర్వదించి పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను, ఉద్యోగ రాకపోకలయందు నీ సన్నిధిని కాపుదలనుంచుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడునిడై దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.